ప్రియమైన సోదరి సోదరులారా, మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనం మనం చూస్తే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక సుంకరి యొక్క ఇంటికి వెళతాడు. సుంకరి ఇంటికి వెళితే అక్కడ ఉన్నటువంటి శిష్యులను అక్కడ ఉన్న పరిసయ్యులు ప్రశ్నిస్తారు, ఎందుకు మీ గురువు గారు ఆ సుంకరులు పాపుల ఇంటి దగ్గరికి భోజనం చేస్తున్నాడు అన్నాడు. అంటే ఏంటంటే సుంకరులను సమరయులను మిగతా వారిని పాపులుగా వాళ్ళు చూస్తూ ఉంటారు, అంటరాని వారిగా చూస్తారు. వారి గృహాల దగ్గరికి పోరు, వారిని ముట్టుకోనివ్వరు. కావాలనుకుంటే వారు వచ్చి వారి పాదాల మీద పడేటట్టుగా చేసుకుంటారు. ఈ పద్ధతి ఆనాడు యూదా మతంలో ఉన్న శాస్త్రులు చేస్తారు. అయితే క్రైస్తవంలో కులాలు, మతాలు, జాతులు ఉండవు. క్రీస్తు రక్తంలో కడగబడిన వారందరూ ఒకటిగా ఉంటారు. అందుకని వీరికి ఉన్నటువంటి తేడా వాడుకున్న తేడా ఏంటంటే దేవుని సంఘములు అందరూ సమానంగా ఉంటారు, దేవుని వాక్యం బోధించబడుతుంది. అలాంటి యొక్క పద్ధతులు క్రైస్తవ.